60వ వార్డులో డ్రైడే ఫ్రైడే. జీవీఎంసీ 60వ వార్డు ఇందిరాకాలనీ 2లో శుక్రవారం మల్కాపురం ఏరియా మలేరియా విభాగం ఆధ్వర్యంలో డ్రైడే ఫ్రైడే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మల్కాపురం మలేరియా ఏరియా ఇనిస్పెక్టర్ డి రవికుమార్, జిల్లా మలేరియా విభాగం హెల్త్ సూపర్వైజర్ సూర్యనారాయణలు పాల్గొని మాట్లాడుతూ డెంగ్యూ, మలేరియా, చికున్ గునియా తదితర సీజనల్ వ్యాధులను వ్యక్తిగత పరిశుభ్రతతోనే నివారించవచ్చన్నారు. పరిసరాల పరిశుభ్రతే తమ ఆరోగ్యానికి భద్రత అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అందుకు అనుగుణంగా తమ ఇంటితో పాటు ఇంటి చుట్టుపక్కల పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. దోమల నియంత్రణ కోసం శ్రమిస్తున్న అధికార యంత్రాంగానికి ప్రజలంతా సహకరించాలని, పరిసరాలలో నీటి నిల్వలు లేకుండా చూసుకోవటంతో పాటు ఇంటిలోని ట్యాంకులు, కుండీలను వారానికి ఒకరోజు శుభ్రపర్చడం ద్వారా దోమల వృద్ధిని అరికట్టవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు శానిటరీ ఇనిస్పెక్టర్ ఉరుకుటి సతీష్ కుమార్ యాదవ్, 59వ ward sanitary inspector Sunil, malaria supervisor Dulla Srinivasarao తదితరులతో పాటు సచివాలయ హెల్త్ సెక్రటరీలు, శానిటరీ సెక్రటరీలు, మేస్త్రీలు, ఆశా కార్యకర్తలు, మలేరియా సిబ్బంది అధిక సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు.
ముందుగా ఎక్కడ మెడికల్ స్టోర్లో కొనేసుకొని వాడడం వల్ల మీకే ఇబ్బంది పడుతుంది. ముందుగా వాడడం వల్ల ఏంటవుతుందంటే, రోగం ఒకటి మందు ఒకటి అయింది అనుకోండి, మీకు ఎన్ని నెలలు వాడినా సరే తగ్గదు అన్నమాట. అందు గురించి ఏం చేయాలి, బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. నిర్ధారణ అయిపోయిన తర్వాతే మీరు ఏదో మందులు వాడాలి. ఇన్ కేసు మీరు బయటికి వెళ్తున్నారు, ఏ ప్రైవేట్ మందులు వాడేస్తారు, మలేరియా అయిందనుకోండి, నెల నెలల తరబడి మీకు వస్తూ ఉంటుంది, రిపీట్గా జ్వరం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. కానీ ఆ మలేరియా అనేది తగ్గదు, మీ బాడీలో ఉంటుంది. అందుగురించి మీరు ముందుగా టెస్ట్ చేయండి. మీ దగ్గరలో హాస్పిటల్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళండి. తర్వాత డెంగ్యూ అనేది కూడా మీకు తెలుసు కదా, ఎక్కువ చిన్నపిల్లలకి, ముసలి వాళ్ళకి, గర్భిణీ స్త్రీలకి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆ డెంగ్యూ దోమ అనేది లార్వా, అది ఆ లార్వా అనే స్టేజ్లో మనం తీసి శుభ్రంగా ఆ డ్రమ్మును క్లీన్ చేయాలి. పీచుతో కడిగేసి ఆరబెట్టిన తర్వాతే నీళ్ళు మరుసటి రోజు పట్టుకోవాలి. ఆ విధంగా అయితేనే మనం దోమ అనేది అరికట్టగలం. తర్వాత మలేరియా జ్వరం అనేది లక్షణాలు మీకు తెలుసు కదా, చలి జ్వరం వస్తుంది, సాయంత్రం పూట చుట్టూ జ్వరం వస్తుంటుంది, దుప్పట్లు కప్పుకుంటారు, ఇంకా ఒంట్లో తగ్గదు. తర్వాత
మంచినీటిలో మాత్రమే పెరుగుతాయి. డెంగ్యూ, మలేరియా కలిగించే దోమలు మంచినీటిలోనే పెరుగుతాయి. కాలువల్లో దోమల వల్ల ఏంటంటే మనకి అవి న్యూసెన్స్ కలుగజేస్తాయి అనమాట. న్యూసెన్స్ అంటే మన ఒంటి మీద కుడితే దద్దుర్లు వస్తాయి, చెవి దగ్గర గియ్యమని సౌండ్లు పెడతాయి. అంతే తప్ప వాటి వల్ల జ్వరాలు జబ్బులు అయితే రావు. మెయిన్ మంచినీటిలో పెరిగిన దోమలే.
దానివల్ల మనకి ప్రమాదం. ఇవన్నీ చూసారా? ఫ్రిడ్జ్ వెనకాల బాక్స్ మన ఇంట్లో ఉంటుంది, అది కూడా మంచినీళ్ళే కదా. అవి కూడా నీళ్ళు ఎప్పటికప్పుడు మనం మార్చుకోవాలి. అలాగే మనీ ప్లాంట్, టైర్లు, దాంట్లో వర్షాలు పడుతున్నాయి కదా, అందులో నీరు చేరి దాంట్లో కూడా దోమలు పెరుగుతాయి అన్నమాట. ఇవన్నీ మన ఇంట్లో పాటు మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఇలాంటివి ఏమైనా కనబడితే కనుక మనం తీసేసి ఎక్కడో దూరంగా పడేయాలి. ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తే కనుక మనకి డెంగ్యూ, మలేరియా రావు. అర్థమైందా? ఈ రోజు ఎందుకు పెట్టామంటే ప్రతి శుక్రవారం మన కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం మనం ఈ రోజు తాగడానికి, వండుకోవడానికి తప్ప మిగతా అన్నీ కూడా డ్రైగా పెట్టుకోవాలి. ఆరిన తర్వాత నీళ్ళు పట్టుకోవాలి.
అమ్మ, ముఖ్యమైన విషయాలన్నీ కూడా మన మలేరియా ఇన్స్పెక్టర్ గారు, మరి అలాగే మన 59 ఇన్స్పెక్టర్ గారు మాటలన్నీ విన్నారు కదా. ఇప్పుడు నేను ప్రత్యేకంగా ఏమీ కాదు, ముఖ్యంగా మీ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మాకు కాలువలో దోమలు వచ్చేస్తున్నాయి, ఇక్కడ చెట్ల నుంచి దోమలు వచ్చి కుట్టేయడం వల్ల మాకు జ్వరాలు జబ్బులు వస్తాయన్న అపోహ మాత్రం మీ మైండ్లో నుంచి తీసేయండి. కేవలం ఒక మంచినీటిలో మనం ఇంట్లో ఉండే మంచినీటి నిల్వల వల్ల వచ్చే దోమల వల్లే మనకి ప్రమాదం జరుగుతుంది. అది మీరందరూ కూడా గ్రహించుకోండి. అంతేగాని మా కాలువల్లో దోమలు కుట్టేస్తున్నాయండి, దానివల్ల జబ్బులు రోగాలు వస్తున్నాయి, కాలువలు తీయట్లేదు, ఇలా అపోహ మాత్రం పెట్టుకోవద్దు. కాలువలో కుట్టే దోమ వల్ల కానీ, చెట్ల వల్ల వచ్చే దోమ, చెట్టు నుంచి వచ్చే దోమ కుట్టడం వల్ల ఒక కేవలం చిన్న దద్దురు వస్తుంది, మళ్ళీ అది ఒక 2-3 నిమిషాల్లో పోతుంది. కానీ మన ఇంట్లో వల్ల మాత్రం ఈ డెంగ్యూ ఫీవర్, మలేరియా వంటి వ్యాధులు అనేవి వస్తాయి. అవి చాలా ప్రమాదకరమైనవి. ఒకవేళ జ్వరం వస్తే మాత్రం ఒక 2 రోజులు 3 రోజులు మించి కానీ ఉంటే వెంటనే మీరు దగ్గరలో ఉన్న పిహెచ్సి కానీ కేజీహెచ్లోకి వెళ్తే ఇది ఏ జ్వరం అనేది వాళ్ళు నిర్ధారణ చేసి చెప్పాక అది కన్ఫర్మ్ చేసుకోండి.